వెనకాల మా తమ్ముడిని దేవుడు దర్శించారు. ఈ రోజు నుంచి దేవుడి కొరకు జీవిస్తారు తమ్ముడు. ఆమేన్. తమ్ముడు ఒకసారి ఎత్తండి. ఏమనుకుంటారు? నేను బలమైన దేవుని ప్రశంస నేను చూశాను. Thank you Lord. గట్టిగా చప్పులు తిరిగి స్తోత్రం. నిజంగా దేవుడు నిన్ను ఘనపరుస్తున్నాడు, ఘనపరచాలి. Love you. నేను క్లియర్ గా చూశాను, దేవుని ప్రేమ నీ మీద గ్రాండ్ గా దిగిరావడం నేను చూశాను. మీరు చూడండి, రాబో దినములో ఘనమైన పరిచర్య మా తమ్ముడు చేయబోతున్నాడు. దేవుడి కొరకు వాడబడబోతున్నాడు. నేను క్లియర్ గా నమ్ముతున్నాను, చాలా విశ్వాసంతో ఉంటున్నాను. ఖచ్చితంగా దేవుడి బ్రదర్ పడుకుంటాం. ఇప్పటి నుంచి అన్ని వదిలిపెట్టి దేవుని సేవకులకి, సంఘానికి, దేవునికి సాక్షిగా ఉంటున్నాను. ఖచ్చితంగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఇప్పుడు వరకు నీ మీద ఉన్న అదంతా దేవుడు క్లియర్ చేయబోతున్నాడు, డిలీట్ చేస్తాడు. నేను దేవుడు ఆత్మ చెప్తున్నారు, మరణ దూత వెనకాల తిరుగుతున్నారు. కానీ ఈ రాత్రి మనం ప్రార్థన చేస్తే కంప్లీట్ డెలివరెన్స్ నా బ్రదర్ దేవుడు చెప్పారు. ఏమే దేనికి అడుగు పెట్టద్దు. దేవుని సన్నిధిలో ఉండండి, పాస్టర్తో ఉండండి. కొన్ని రోజులు ఈ థర్టీ ఫస్ట్ వరకు ప్రార్థన ఉండండి, దేవుడు కార్యం చేస్తాడు. Love you. గట్టిగా చెప్తున్నాను, లవ్ you. ఒక్కొక్క ఆత్మ రక్షణ పొందితే అదే నాకు చాలు. పెద్ద పెద్ద సభల్లో వెళ్ళి వాక్యం మాట్లాడటం కంటే ఒక్కొక్కరు దేవుని రక్షణ అనుభవిస్తున్నారు, ఎంత ఆనందం అనుభవిస్తారంటే నోటితో చెప్పలేము. హల్లెలూయా. ఇంకా రక్షణ పొందలేని ఎవరైనా ఉంటే దేవుడు ప్రేమతో మీతో చెప్తున్నారు, త్వరగా రక్షణ పొందాలి, యేసే త్వరగా వస్తున్నారు. ఏమే ఇక్కడ ఈ రోజుతో అయిపోయిందని అనుకోవద్దు, ఇది కంటిన్యూ జరగబోతుంది. ఇక్కడ డోర్ ఎప్పుడు ఓపెన్ గానే ఉంది. నాకు ఈ సంఘం నచ్చిన విషయం అంటే డోర్ ఓపెన్ గానే ఉంది. ఎప్పుడైనా ఇక్కడ రావచ్చు, నేను చదువు కూర్చోవచ్చు. ఉంటారా? ఎస్. మాటలు మాట్లాడి టైం వేస్ట్ చేయడం కంటే టీవీ చూసి టైం వేస్ట్ చేయడం ఏముంది, ఏం లాభం ఉంది, ఏ లాభం ఉంది? అవునంటారా? అదంతా పక్కన పెట్టి కొంచెంసేపు సన్నిధికి రండి. అయ్యా మాట్లాడు, నా భర్తని తాకు, మా బిడ్డలు తాకు, ప్రార్థన, చిన్న ప్రార్థన.